పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మిలో మనకి ఆదిశంకర్ల వారు చెప్పినటువంటి రెండు శ్లోకాలు అయిపోయినాయి. ఈరోజు మూడవ శ్లోకంలో అడుగు పెడుతూ ఉన్నాం. ఆదిశంకరాచార్యుల వారు తన యొక్క VignanaNouka అనేటువంటి కాన్వర్సేషన్లో మూడవ శ్లోకంగా యదానందరూప ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్తి ఏకగమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. ఎంతో అద్భుతంగా ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తున్నారయ్యా అంటే, యదానందరూప ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్తి ఏకగమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అంటే ఆనంద స్వరూపము, చైతన్య స్వరూపము, నిరాకరింపబడిన ప్రపంచము గలవాడను. అంటే ఆనంద స్వరూపిని, చైతన్య స్వరూపిని, నిరాకరింపబడిన ప్రకం ప్రపంచము కలవాడిని దేశము చేత గాని, కాలము చేత గాని, వస్తువు చేత గాని పరిచ్ఛేదము లేనటువంటి వాడను. పరిచ్ఛేద శూన్యం అంటే అది అన్నమాట. అహం బ్రహ్మ వృత్తిం, అహం బ్రహ్మాస్మి అనబడు వృత్తి అయినటువంటి తురీయం ఏకం, తురీయం అను పేరు గల ఒకదాని చేతనే పొందదగినది అయిన ఏ నిత్యమైన శ్రేష్టమైన బ్రహ్మము ఉన్నదో ఆ బ్రహ్మమే నేనగుచున్నాను. అద్భుతంగా చెప్పారు ఆదిశంకర్ల వారు. అంటే యత్ ఆనందరూప, యత్ ఆనందరూప యదానందరూప ప్రకాశస్వరూపం. యత్ ఏమండి ఇక్కడ పరమాత్మ స్వరూపము ఆనంద స్వరూపము. ఆనందం బ్రహ్మేతి వ్యజానాత్, బ్రహ్మము అనగా ఆనంద స్వరూపము అని చెప్పబడింది బ్రహ్మసూత్రముల్లోనూ ఉపనిషత్తుల్లోనూ. లోకములో ఎవరైతే ఆనందాన్ని అపేక్షించిన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరమాత్మ భక్తులే. అంటే దైవం వైపుకి తిరిగి ఉన్నటువంటి వారే. అయితే ఆ ఆనందం ఎక్కడ ఉన్నది అనే విషయం తెలియకుండగా సకల మానవులు కూడా ఆనందం కోసంగా పరుగులు తీస్తూ ఉన్నారు. తింటే ఆనందం వస్తుంది, వింటే ఆనందం వస్తుంది, సంపాదిస్తే ఆనందం వస్తుంది, పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉంటుంది. ఈ ప్రకారంగా లోకములో అందరము కూడా ఆనందాన్ని కోరే అన్ని పనులు చేస్తూ ఉన్నాము. అనగా ఏంటి? ఆనందం పరమాత్మ స్వరూపం కాబట్టి అంటే పరమాత్మ భక్తులుగా ఉన్నాం అందరం కూడా.
తెలిసో తెలియకో ఆనందాన్నే ప్రతి పనిలోనూ కోరుతున్నారు కాబట్టి ఆనందం పరమాత్మ యొక్క స్వరూపం కాబట్టి ఈ లోకములో అందరూ కూడా పరమాత్మ భక్తులుగా ఉన్నారు. అంటే పరమాత్మ వైపుకి తిరిగి ఉన్న భక్తులుగా అందరము కూడా ఉన్నాం. అయితే ఆ ఆనందము దేని యందు ఉన్నది అనే విషయం మాత్రం ఎవరికీ తెలియకుండా ఉన్నది. శాస్త్రం బోధిస్తూ ఉంది, అయ్యా నువ్వు కోరే ఆనందము పరమాత్మ యందు ఉన్నది. ఆ భగవత్తత్వమును శాస్త్రము పారమార్థిక సత్తా, పారమార్థిక స్వరూపము అన్నది. వ్యావహారికము పారమార్థికము రెండున్నాయి. వ్యావహారిక సంబంధము వ్యవహారం, అది పంచభూతాత్మికమై ఉన్నటువంటి విశ్వం, దాన్ని విశ్వ జగత్తు అన్నారు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము, వాటిలో చేరి ఉన్న శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాది విషయాలు. అట్టి విషయాల్లో మనం ఆనందాన్ని వెతుకుతూ ఉన్నాం. అది ఇక్కడ చెప్పొచ్చేది ఆదిశంకర్ల వారు. ఆనందాన్ని వెతుకుతున్నావు, ఆనందం పరమాత్మ స్వరూపం, అందరం తెలియక పరమాత్మ భక్తులమే అయ్యున్నాం. కానీ ఆ ఆనందం దేంట్లో ఉందో ఎవరికీ తెలియడం లేదు. అంటే పంచభూతాలు వాటిల్లో చేరి ఉన్నటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాది విషయాల్లోనే మనం ఆనందాన్ని వెతుకుతూ ఉన్నాం. మనం ఎంత వెతికినా కానీ విషయాల ద్వారా మనకి వచ్చేది దుఃఖము, బాధలే తప్ప నువ్వు కోరుకునే ఆనందం మాత్రం వచ్చే అవకాశం లేదు, లేదు, లేదు. అంటే నువ్వు ఏ ఆనందాన్ని కోరుకుంటున్నావు? శాశ్వత ఆనందాన్ని కోరుకుంటున్నావు. అది నీకు విషయాల ద్వారా వెళ్తే దక్కే అవకాశం లేదు. అది రావాలి అంటే ఆ మూల స్వరూపాన్ని మహాత్ముల ద్వారా అవగాహన చేసుకుని తత్ ప్రాప్తిని పొందే మార్గాన్ని కూడా గ్రహించి ఆ మార్గములో పయనించగలిగితే పొందే అవకాశము ఏర్పడుతుంది. మహాత్ములు ఎప్పుడూ ఆనందంగా ఉంటారయ్యా అనుకుంటా ఉంటాం అందరం కూడా. ఎందయ్యా మహాత్ములు ఎప్పుడూ కూడా అట్లా ఆనందంగా ఉంటారు అనుకుంటా ఉంటాం. కారణం ఏంటి అంటే వాళ్ళు పారమార్థికమునందు ఉన్నారు, పరమాత్మయందు ఉన్నారు. మనమేమో వ్యవహారాల యందు, వ్యవహార వస్తువుల యందు సంచరిస్తూ ఉన్నాం. మహాత్ములు ఋషులు పారమార్థిక బ్రహ్మమునందు ఉన్నారు కనుక వాళ్ళెప్పుడూ కూడా నిత్యానంద స్వరూపులై ఉంటారు. అట్లా బ్రహ్మములో ఉన్నటువంటి ఆనందత్వపు లక్షణం స్వరూపతః ఉన్న లక్షణమని అర్థం.
కాబట్టి వస్తువుల్లో ఉండేవి ఆ వస్తువుల్లో ఉంటాయి. ఫోన్లో ఉండేది ఫోన్లో ఉంటుంది, కంప్యూటర్లో ఉండేది కంప్యూటర్లో ఉంటుంది. మనం శబ్దాన్ని పొందాలి అంటే ఆకాశము ద్వారా పొందాలి. మనం స్పర్శను పొందాలి అంటే వాయువు ద్వారా పొందాలి. మనం రూపాన్ని పొందాలి అంటే అగ్ని ద్వారా పొందాలి. మనం రుచిని పొందాలి అంటే జలము ద్వారా పొందాలి. మనం వాసనను పొందాలి అంటే భూమి ద్వారా పొందాలి. ఇట్లా ఆయా గుణాలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయాలకు సంబంధించిన ఆయా గుణాలు పంచభూతాల్లో ఉన్నాయి. మనం నిరంతరం ఆస్వాదించేటువంటివి అవే. ఉదయం లేచింది మొదలు పడుకోబోయే వరకు, పుట్టింది మొదలు మరణ పర్యంతము మనం చేస్తున్న పని ఏంటి? ఇదే, ఇదే, ఇదే. అనగా శబ్దాలు వినటం, స్పర్శను గ్రహించటం, రూపాన్ని చూడటం, వాసన రుచిని గ్రహించటం, వాసనను చూడటం, ఇదే మనం చేస్తున్న పని. ఎక్కడున్నాయి ఇవి? ఇవన్నీ అంటే పంచభూతాల్లో చేరి ఉన్నాయి. ఆకాశ గుణం శబ్దం, వాయుగుణం స్పర్శ, అగ్నిగుణం రూపం, జలం గుణం రుచి, భూమి యొక్క గుణం వాసన. కనుక పంచభూతాలలో ఏ ప్రకారంగా ఆ గుణాలు చేరి ఉన్నాయో అలా ఇక్కడ కూడా ఒకసారి బాగా గమనించండి. పంచభూతాల్లో ఏ ప్రకారంగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనేటువంటి గుణాలు చేరి ఉన్నాయో అలా ఇక్కడ ఆనందము బ్రహ్మమునందు ఉన్నది. అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధ విషయాలు అనేటువంటి గుణాలేమో పంచభూతాల్లో ఉన్నాయి. అలాగే ఆనందం అనేటువంటిదేమో బ్రహ్మమునందు ఉన్నది. శబ్దాన్ని పొందాలి అంటే ఆకాశము ద్వారా పొందాలి. స్పర్శను పొందాలి అంటే చర్మము ద్వారా అంటే వాయువు ద్వారా పొందాలి. రూపాన్ని పొందాలి అంటే అగ్ని ద్వారా పొందాలి. రుచిని పొందాలి అంటే జలము ద్వారా పొందాలి. వాసనను పొందాలి అంటే భూమి ద్వారా పొందాలి. ఆనందమును పొందాలి అంటే బ్రహ్మము ద్వారా పొందాలి. కనుక ఆ బ్రహ్మము అనేది నివృత్తి మార్గముగా లభ్యమయ్యేదిగా ఉన్నది. అందుకే ఆదిశంకర్ల వారు యదానంద రూప ప్రకాశ స్వరూపం అన్నారు. కనుక ఆ బ్రహ్మము అనేది నివృత్తి మార్గము ద్వారా లభ్యమయ్యేదిగా ఉన్నది. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కూడా ప్రవృత్తి మార్గము ద్వారా లభ్యమయ్యేటట్టుగా ఉన్నాయి. శబ్ద స్పర్శాది విషయములన్నీ కూడా ఇంద్రియాలు బయటికి పోతున్నాయి కాబట్టి ప్రవృత్తి ద్వారా విషయాలను పొందే అవకాశం కలుగుతుంది. కానీ మనం జీవితంలో ఏ యొక్క ఆనందాన్ని కోరుకుంటున్నామో ఆ నిత్య ఆనందాన్ని పొందే ఉద్దేశము ఉన్నట్లయితే బయటకు వెళితే పొందలేము మిత్రులారా, లోనికి పయనించాలి. దాన్ని నివృత్తి మార్గము అన్నారు.